ఈ వీడియోలో కనిపించే అమ్మాయి balija కులానికి చెందిన అమ్మాయి. vivaha channel V number నలభై ఏడు. వివాహ వయసు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో జన్మించారు. వివాహ స్థితి అన్మ్యారీడ్. అమ్మాయి పేరు కోడి సింధుజ. పుట్టిన తేదీ ఇరవై జనవరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో సాయంత్రం మూడు ముప్పై రెండు నిమిషాలకు తిరుపతిలో జన్మించారు. వీరి నక్షత్రం శతభిష నక్షత్రం ఒకటో పాదం, కుంభరాశికి చెందినవారు. రంగు ఫేరిగా ఉంటారు. ఎత్తు ఐదు మూడు. బీటెక్ చదివారు. సాఫ్ట్వేర్ ప్రొఫెషన్ చేస్తూ సంవత్సర జీతంగా seven point five lakhs rupees సంపాదిస్తున్నారు. ఈ వివాహ సంబంధం మీకు నచ్చినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మరియు మే నెలల వివాహ పరిచయ వేదికలో పాల్గొని వెయ్యి రూపాయల రిజిస్ట్రేషన్ తోటి మీరు వివాహ పరిచయ వేదికలో పాల్గొంటే మీ యొక్క ప్రొఫైల్ వివాహ ఛానల్లో మూడు నెలల పాటు మీ ఫోన్ నెంబర్తో ప్రసారం చేయటమే కాకుండా ఈ అమ్మాయి యొక్క వివాహ సమాచారాన్ని కూడా ఉచితంగా ఇవ్వబడుతుంది. vivaha channel కుల ప్రాతిపదికన ఇవ్వబడుతుంది. కుల ప్రాధాన్యత ఉంటుంది. ఇంటర్ కాస్ట్ విధానాన్ని ప్రోత్సహించదు. సెక్యూరిటీ పరంగా ఆధార్ కార్డుని తప్పనిసరిగా తీసుకుంటుంది. వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రమే ఉచిత వివాహ సమాచారం మరియు వివాహ పరిచయ వేదికల్లో పాల్గొవాల్సి ఉంటుంది. పరిచయ వేదికలో పాల్గొన్న వారికి ఈ ఉచిత వివాహ సమాచారం ఇవ్వబడదు. వివాహ ఛానల్లో వివాహ ప్రకటనల మీ యొక్క సమాచారం వేయబడుతుంది. పరిచయ వేదిక కాలపరిమితి మూడు నెలలు మాత్రమే. అంటే మీరు పాల్గొన్న వివాహ పరిచయ వేదికలో మూడు నెలల కాలపరిమితి దాటిన తరువాత ఈ ఉచిత వివాహ సమాచారం ఇవ్వబడదు అని గుర్తించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ వివాహ సమాచారం గురించి తెలియజేయండి.